హలో అండి, నేను వెళ్తున్నాను తిరుమలకి. తెలుసు కదండి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని. ఇంకా ఆ రోజు చాలా స్పెషల్, ఎందుకంటే నేను బ్రహ్మోత్సవాల్లో అన్ని వాహనాల్ని ఒక్కసారన్నా చూసుంటాను, కానీ ఆ రోజు జరిగే వాహనాన్ని నేను ఇంతవరకు ఒక్కసారి కూడా చూడలేదు. సో అందుకని చూడాలని చెప్పేసి నేను తిరుమలకైతే వచ్చేసాను. అందరికీ చాలా స్పెషల్ గరుడ వాహనం, కానీ నాకు స్పెషల్ gajavahanam. ఎందుకంటే ఆ వాహనం నేను ఇంతవరకు చూడలేదు. నిజంగా టెంపుల్ చుట్టూ కలర్ఫుల్ ఫ్లవర్స్, డాజిలింగ్ లైట్స్, ఇంకా గ్రాండ్ ఫెస్టివ్ లుక్తో తిరుమల చాలా అందంగా ఉండాది. ఇక gajavahanam స్టార్ట్ అయితే అయిందండి. gajavahanam అంటే గజరాజు మీద స్వామివారు విచ్చేసే వాహనం. ఇది జ్ఞానానికి, సమృద్ధికి సంకేతమని మనం వింటూ ఉంటాం, అందరూ చెప్తూ ఉంటారు కదా. ఇక డెవోటీస్ అందరికీ ఈ దర్శనం చాలా పవర్ఫుల్ దర్శనం అనుకోవడం అయితే జరుగుతుందండి. గజ అంటే ఎలిఫెంట్. ఎలిఫెంట్కి గుర్తు మనకేంటంటే స్ట్రెంగ్త్, ఇంటెలిజెన్స్ అండ్ stability కదా. సో the great lord Venkateswara గారు గజవాహనంలో అలంకరింపు చేసి దర్శనమివ్వడం అంటే భక్తులందరికీ జ్ఞానాన్ని ప్రసాదించడమేమో అనిపిస్తుంది నాకు. నిజంగా అండి, thousands of devotees chanting Govinda Govinda, it's goosebumps moments. ఇక చుట్టూ డెవోటీస్ ఎక్సైట్మెంట్, భక్తి అట్మాస్ఫియర్. ఇక్కడికి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ మన మైండ్లో ఫుల్ అయిపోతుందండి. కెమెరాకి ఫుల్గా క్యాప్చర్ చేయలేని డెవోషన్ అట్మాస్ఫియర్ అండి, కానీ నా వర్డ్స్తో చెప్పాలనైతే మీకు అనిపిస్తుంది. నిజంగా అండి, ఈ డెకరేషన్స్, వాహనము, సిగ్నిఫికెన్సీ, డ్యాన్సెస్, డెవోటీసు, డెవోషన్ మొత్తం కలిసి ఒక once in a lifetime feeling అనిపించింది నాకు. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్క వాహనం సేవకి ఒక్కొక్క యూనిక్ స్పిరిచువల్ మీనింగ్ అయితే ఉంటుందండి. తిరుమలలో జరిగే ఈ బ్రహ్మోత్సవాలు మహాయజ్ఞం లాంటివండి. దేవుళ్ళు, భక్తులు అందరూ కలిసి స్వామి సేవలోనే ఉంటారేమో అనిపిస్తుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో ఒక పెద్ద హైలైట్ ఏంటంటే ఒక్కొక్క స్టేట్ నుంచి వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయటం అండి. చాలా అంటే చాలా స్టేట్స్ నుంచి వచ్చాయి.
క్లాసికల్ డ్యాన్సెస్ పర్ఫార్మెన్స్, తర్వాత అయితే ఫోక్ డ్యాన్సు, ఇలా ప్రతి ఒక్క స్టేట్ నుంచి ఒక్కొక్క తరహాలో ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. ఎందుకంటున్నానంటే తిరుమల బ్రహ్మోత్సవంలో మన ఇండియా కల్చర్ మొత్తం ఇక్కడే కలిసిందేమో అనిపిస్తుంది.
వీటి ద్వారా మనం చేసే బాధ్యత వహించాలి, అలాగే బాధ కూడా వహించాలి. అంటే.
చక్కగా గజవాహనాన్ని దర్శించుకున్నాను, హారతి అయితే అద్దుకున్నాను, ఇంకైతే వెళ్తున్నానండి. కొంచెం లైట్గా డిన్నర్ చేస్తామని చాలా అంటే చాలా మొత్తం తిరుమలంతా తిరిగామన్నమాట. ఆకలి బాగా వేసింది. ఏదో అంటారు కదా, ఉప్పు ఎక్కువ తిన్న వాళ్ళు నీళ్లు తాగక తప్పదు, ఆకలి వేసిన వాళ్ళు తిండి తినక తప్పదు అన్నట్లు. ఇక మార్నింగ్ అయితే చాలా అంటే చాలా లేట్గా లేచామండి. ఎందుకంటే ముందు రోజు మొత్తం తిరిగేశాను. సో అలాగే అలసిపోయిందనమాట, బాడీ అంతా అలసిపోయి పడుకునేసాము. ఇంకా లేస్తూనే ముందు ఆకలేసింది. ఫస్ట్ లేస్తూనే ఫ్రెష్ అప్ అయిపోయి ఒక పండు తిన్నాను. ఇక నేను ఇష్టంగా తినే ప్రసాదం ఇది ఒక్కటే అనమాట. టెంపుల్స్లలో చాలా ప్రసాదాలు ఉంటాయి, బట్ నాకు చాలా ఇష్టమైన ప్రసాదం ఇది ఒక్కటి మాత్రమే. మనకు తెలుసు కదా తిరుమల టెంపుల్లో లడ్డు, వడ, ఇంకా సీరా, ఇంకా చాలా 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 ఉంటాయి, పులిహోర, పొంగలి, దద్దోజనం ఇలా. బట్ నేను ఇష్టపడి తినేది ఈ ప్రసాదం ఒక్కటే అనమాట. కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు అండి, అంతకంటే ఎక్కువ తిన్ను, స్వీట్ పెద్దగా తినను. సో తిన్న తర్వాత ఇంకా తిరుపతికి బయలుదేరదాం అనుకున్నాను. కానీ ఎలా బయలుదేరుతానండి, నా ఫేవరెట్ ప్లేస్కి వెళ్ళాలి కదా. అదేనండి తిరుమలలో ఉన్న అభయ ఆంజనేయ స్వామి టెంపుల్. నిజంగా ఈ టెంపుల్కి వెళ్ళాలనే ఫీలింగు సపరేట్గా ఉంటుందండి. నాకైతే ఆంజనేయ స్వామిని చూస్తుంటే మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది నాకు. ఎంత టైం అయిపోయినా, ఎంత హడావిడి ఉన్నా, ఎంత క్లమ్జీ మైండ్ ఉన్నా నేను మిస్ చేయని ఒకే ఒక్క ప్లేసు తిరుమలకి వస్తే అభయాంజనేయ స్వామి టెంపుల్. నాకు ఎంత నమ్మకం అంటే, ఎంత ఇష్టం అంటే నాకు తెలియదండి, చాలా మనశ్శాంతిగా ఉంటుంది, నాకు చాలా పాజిటివ్ అనిపిస్తుంది అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత. సో నేను ఎప్పుడూ అయితే మర్చిపోలేని టెంపుల్ నాకు ఇది. ఇంకా అయితే అక్కడ నుంచి వచ్చి లంచ్ చేసేసాను.
సో ఇది అండి.
ఈరోజు వ్లాగ్ అయితే ఇలా తిరుమల ట్రిప్లో స్వామి బ్రహ్మోత్సవం నుండి ప్రసాదం వరకు, ఆంజనేయ స్వామి దర్శనం వరకు అన్ని అన్ఫర్గెటబుల్ మెమరీస్ క్రియేట్ చేసుకున్నానండి. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఓం నమో వెంకటేశాయ.